మా గోదావరి జిల్లాలో గత 2 రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయండి. ఎండ గుమాయింపులో చికెను మటన్లు ఏమీ తినలేం కదండి. ఇంకా క్లైమేట్ అయితే చల్లగా మారింది కదండి. అందులోనూ ఆదివారం కక్క ముక్క లేకపోతే ముద్ద దిగదు కదండి. ఈ వర్షానికి గాలికి ఆ పొలాలు అయితే పడిపోయండి. ఆ కొమ్మలో పొలంలో పోజేసుకొచ్చి కట్టెలు పొయ్యి పెట్టి దాని మీద ఈ రోజైతే వేడి వేడి గారెలు వేసుకుని చికెన్ కర్రీ వేసుకుని ఇంకా ఒక పట్టు పట్టేద్దామని ఫిక్స్ అయిపోయామండి. ఇంకా గారెలు చూసాక ఇంకా కడుపులో ఎలకల పరిగెడతాం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా లేట్ చేయకుండా అన్నీ రెడీ చేసేసుకుని చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయడానికి ఇంకా సిద్ధంగా ఉన్నామండి. మీలో ఎంతమందికి గారెలు చికెన్ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. మాటల్లోనే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఒక పట్టు పట్టేద్దామండి. అరిటాకులో అలా గారెలు వేసుకుని అలా వేడి వేడి కోడికూర అలా వేసుకుని అసలు ఆ రెండు కాంబినేషన్లో తింటే ఆ రుచే వేరండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఆ గారెలో ఆ కూర నంచుకుని తింటుంటే ఆ టేస్టే వేరండి. మీలో ఎంతమందికి కోడి కూర గారెలు ఇష్టమో కామెంట్ చేయండి.